Bollywood భామ Nora Fatehi Telugu ఆడియన్స్కు బాగా పరిచయమే. NTR Temper, Prabhas Baahubali, Ravi Teja Kick 2, Sher, Loafer, Oopiri తదితర సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేసింది అందాల తార. ఇక లేటెస్ట్గా వరుణ్ తేజ మట్కా సినిమాలో ఓ కీలక పాత్ర పోషించింది నోరా. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నటిస్తున్న periodical action film Harihara Veeramallu మూవీలో ఆమె ఓ కీ రోల్లో నటిస్తోంది. Nora Fatehi తాజాగా ముంబై ఎయిర్పోర్ట్లో ఏడుస్తూ కనిపించింది. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. అయితే అదే సమయంలో ఒక అభిమాని నోరాతో సెల్ఫీ తీసుకునేందుకు ప్రయత్నించాడు. ఏడుస్తూ వెళ్తున్న నటితో ఫోటో తీసుకోవడానికి అభిమాని ప్రయత్నించడంతో నోరా బాడీగార్డ్ వెంటనే రియాక్ట్ అయ్యాడు. సెల్ఫీ కోసం ప్రయత్నించిన యువకుడిని గట్టిగా పట్టుకుని పక్కకు తోసేశాడు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే Nora Fatehi ఎందుకు ఏడ్చిందో మాత్రం కారణాలు తెలియరాలేదు. కానీ ఎయిర్పోర్ట్కు వచ్చే ముందే ఆమె తన సోషల్ మీడియా ఖాతాలో అరబిక్లో ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. నోరా కుటుంబ సభ్యులు లేదా దగ్గరి బంధువుల్లో ఎవరో ఒకరు మరణించి ఉంటారని, అందుకే ఆమె అలా ఏడుస్తూ ఉందని ఈ వీడియో చూసిన నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం solid tv entertain ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.